మీడియా ప్రతినిధులపై manchu mohan babu గారు అయితే దాడి చేయడం అయితే జరిగింది. మరి అసలు దీనిపైన అదేవిధంగా మీడియా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారు, వాళ్ళు ఏ ఏం డిమాండ్ చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి వారి మాటల్లో అయితే కనుక్కుందాము. సో ప్రస్తుతం అయితే మంచు ఫ్యామిలీలో అయితే మంటలు చెలరేగుతున్నాయని చెప్పొచ్చు. గత మూడు రోజులుగా అయితే చాలా గొడవలు అనేటివి అయితే అవుతున్నాయి. సో అసలు వాళ్ళందరి మధ్యలో కూడా ఏమవుతుంది ఏంటి అనేది కూడా ఒకసారి వారి మాటల్లోనే ఇక్కడ ఉన్న వీళ్ళు కూడా ఏమనుకుంటున్నారు, అసలు ఎవరిది తప్పు నిజానికి, మరి manchu manoj తప్ప లేదంటే manchu vishnu manchu mohan babu గారి తప్ప, అసలు ఇక్కడ ఎవరిది తప్పు ఉంది ఏంటి అనేది కూడా ఒకసారి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అదేవిధంగా అసలు ఎందుకు అలా దాడి చేశాడు, అసలు అసలు అక్కడ కారణం ఏంటి అనేది కూడా ఇక్కడ ఒకసారి అయితే మనం తెలుసుకుందాము. ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళతో అయితే ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో అన్న, అసలు ఏం జరిగింది, ఇది ధర్నాకు కారణం ఏంటి,
మీడియా మీడియా అనేది కవరేజ్ కోసం వెళ్ళింది. ఇప్పుడు సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళకు చర్చించుకోవాలి. రోడ్డుకి ఎక్కినప్పుడు తప్పకుండా అనేది మీడియా అంటే బయటకు వస్తుంది. అంత మాత్రాన మన సమస్య గురించి లోగో పెట్టినప్పుడు వెంటనే పట్టుకుని కొట్టడం అనేది చాలా తప్పు. దీన్ని తక్షణం తీవ్రంగా ఖండిస్తున్నాం. మోహన్ బాబును పోలీసులు అరెస్ట్ చేయాలి, శిక్షించాలి. ఇలాంటివి ఎవరికి జరగకూడదు. మీడియా అన్నాక తప్పకుండా ప్రతి సమస్య మీద ముందుకు వస్తుంది. అంతేగాని మోహన్ బాబు ఒక్కరి కోసమే కాదు, ప్రజల సమస్యలు manchu manoj కూడా ప్రజల్లో ఒక భాగమే. అతనితో పాటు మీడియా వెళ్ళింది. ఈ సమస్య ఏంటని కనుక్కోవడానికి వెళ్ళిన ప్రతినిధిపై టీవీ నైన్ ప్రతినిధి దాడి చేయడం దుర్మార్గం. ఈ చర్యలను పూర్తిగా ఖండిస్తున్నాం. తప్పకుండా పోలీసులు దీన్ని శిక్షించి అతను అరెస్ట్ చేయాలి. జర్నలిస్టులకి మళ్ళీ ఇంక ఇంకా మరి ఎవరికి కూడా ఈ రకంగా జరగకుండా చూడాలని కోరుతున్నాం.
సో మీరేం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ మీకేం కావాలి
మేము డిమాండ్ చేస్తున్నాం అంటే మీడియా ప్రతినిధుల మీద దాడి అనేది దుర్మార్గం. ఇది ఇలాగే కాకుండా నెక్స్ట్ రాబోయే ఎవరైనా కూడా మీడియాకి వెళ్ళి మోహన్ బాబు ఇలాంటి దౌర్జన్యాలు చేయకుండా ఉండాలంటే అందరినీ మనం పోలీసులు తక్షణమే చర్యలు తీసుకొని న్యాయం చేయాలి.
మ్యామ్? అసలు ఏం జరుగుతుంది అంటే ఈ ధర్నాకు అసలు కారణం ఏంటి?
మా టీవీ నైన్ వ్యక్తి మీద ఇలా చేయి చేసుకోవటం మోహన్ బాబు చట్టరీత్యా నేరం అని మా టీవీ నైన్ ఎవరైతే మీడియా పీపుల్స్ ఉన్నారో అందరం కలిసి ఒక ఒక వ్యతిరేకత పాటిస్తున్నాం. సో చట్టరీత్యా క్షమాపణలు కానీ లేదు అతనికి చట్టరీత్యా నేరం అనేది తనకి కంపల్సరిగా చేయాలి అని మేము కంపల్సరిగా
ఓకే, మీరేం డిమాండ్ చేస్తున్నారు నాలుగు ఫైనల్ అంటే అక్కడ అన్యాయం అనేది జరిగింది, దాడి చేయడం అయితే జరిగింది, సో మీరేమనుకుంటున్నారు?
మేమేం అనుకోవట్లేదండి. ఇలా మీడియా వాళ్ళ మీద చెయ్యి చేసుకోవటం అనేది చట్టరీత్యా నేరం, అది మాత్రం మేము కంపల్సరిగా ఖండిస్తున్నాం. దాని గురించే మేము ఇక్కడ ఇది చేస్తున్నాము.
సో అసలు అతను ఆ మీడియా మీద చేయి చేసుకోవడానికి అసలు రీజన్ ఏమై ఉంటుంది?
రీజన్ ఏం లేదండి. ఇప్పుడు మీడియా అంటే ఏంటి? ప్రజల్లోకి న్యూస్ తీసుకెళ్తానికి ప్రతి ఒక్క రిపోర్టరు, కెమెరామ్యాన్ కష్టపడుతూ ఉంటారు. దాన్ని కవర్ చేయడానికి వచ్చిన వ్యక్తి మీద చెయ్యి చేసుకోవటం ప్రతి చట్టరీత్యా నేరం. అదే చెప్తున్నాం. ఈ రోజుల్లో మీడియా అనేది ప్రతినిధి ప్రతి జనాలకి బయటికి వెళ్తున్న న్యూస్. దాన్ని మీరు ఇలా దాన్ని మిస్యూజ్ చేసి ఆయన ఒక మంచి పొజిషన్లో ఉండి ఒక మీడియా వ్యక్తి మీద చేయి చేసుకోవటం చట్టరీత్యా నేరం అని ఖండిస్తున్నాం. సో ఈ వేరే మీడియా వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇలాంటివి మళ్ళీ మీడియా వాళ్ళ మీద జరగకూడదు అని మేము దీని మీద వ్యతిరేకిస్తున్నాం.
మేడం, ఇదంతా పక్కన పెడితే కనుక అసలు మంచు ఫ్యామిలీలో ఏం జరుగుతుంది అనే విషయం మీకు అవగాహన ఉండే ఉంటుంది. సో అసలు ఏం జరుగుతుంది
మంచు ఫ్యామిలీలో అనేది వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ అండి. అలా వాళ్ళకి సంబంధించి, కుటుంబ సభ్యులకి సంబంధించి అక్కడ రమ్మంది మంచు ఫ్యామిలీ వాళ్ళే రమ్మన్నారు మీడియా వాళ్ళని అనేది అయితే క్లియర్గా కనిపిస్తుంది. సో దానికోసం తన మీద చెయ్యి చేసుకోవడం తప్పు. అలాగే మీడియా అందరూ కూడా దానికి సపోర్ట్ చేయాలి.
ఈ ధర్నాకు అసలు రీజన్ ఏంటి? ఎందుకు అసలు మంచు ఫ్యామిలీ మోహన్ బాబు గారు దాడి చేశారని చెప్పేసి ధర్నా చేస్తున్నారు కదా, అసలు ఇది ఎందుకు, అంటే ఎలా జరిగింది అక్కడ?
అన్న అది యాక్చువల్లీ అది మామూలుగా అక్కడ గొడవ జరుగుతుందని మా మీడియా వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ అంటే అసలు ఏం జరుగుతుందని కనుక్కునే లోపు వాళ్ళు వాళ్ళు వచ్చి ఇంకా అదంతా దౌర్జన్యంగా దాడి చేయడం అదంతా చాలా తీవ్రంగా జరుగు జరిగిందన్న. ఏకంగా మైక్ తీసుకొని అది మా మిత్రుడి మీద దాడి దాడి జరపడం అనేది చాలా ఖండిస్తున్నాం అన్నది.
సో మీరేం డిమాండ్ చేస్తున్నారు? మీరేం కావాలనుకుంటున్నారు?
ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం అనేది. అండ్ వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం అంతే.
ఓకే సార్, మంచు ఫ్యామిలీలో నుంచి మోహన్ బాబు గారు దాడి చేశాడని చెప్పేసి ధర్నా చేస్తున్నారు. అసలు ఏం జరిగింది అక్కడ, సిచ్యువేషన్ ఏంటి, అసలు ఎందుకు దాడి చేయాల్సిన అవసరం వచ్చింది?
మా వరకు ఏంటంటేనంటే అతను మీకు ముందే తెలుసు, మొన్నటి నుంచే గొడవలు వస్తే మన వరకు ఏమీ తెలియదు. కానీ ఒక సెలబ్రిటీ ఇంట్లో గొడవ అయ్యి బయటకు వచ్చినప్పుడు మీడియాగా అది ఏంటి అనేది కనుక్కుందికి మా రిపోర్టర్ ఎవరైతే వెళ్ళారో ఆయన మీద అకస్మాత్తుగా ఆయన దాడి చేశాడు. ఆయన ఆయన్ని గట్టిగా మాట్లాడడం లేదు, ఏమీ లేదు. కానీ ఎందుకు దాడి చేశాడో మాకు తెలియదు. ఒక జర్నలిస్టుల మీద ఆ విధంగా దాడి చేయడం అనేది అమానుషం. పైగా ఆయన ఒక సెలబ్రిటీ, పద్మశ్రీ అవార్డు గ్రహీత అయ్యుండి కూడా ఎంతో సంయమనంతో ఉండాల్సిన వ్యక్తి సమాజానికి ఎటువంటి మెసేజ్ పాస్ చేస్తున్నాడు అండి. అటువంటి వ్యక్తి ఇప్పుడు ఆ రిపోర్టర్ని ఆయన లాక్కుని కొట్టడం ద్వారా ఆయన డ్యామేజ్ అయ్యి ఆయన ఐసీయూలో ఉన్నాడండి. సో అతనికి దీనివల్ల ఏంటంటే అంటే భయపెడుతున్నారా, జర్నలిస్టులు భయపెడుతున్నట్టు ఉంది కదా. అటువంటి పద్ధతి తగ్గించుకోవాలి. ఎందుకంటే ఈ ధోరణి ఉన్న వ్యక్తుల మీద తగిన యాక్షన్ తీసుకోకపోతే ఇక ప్రతి వాళ్ళు మీడియా మీద దండయాత్ర చేసే ప్రయత్నం చేస్తారు. మీడియా స్వేచ్ఛ అనేది లేదు ఇక్కడ. కాబట్టి అతని మీద తగిన చర్యలు తీసుకుంటే గనక కొంత ప్రజలకు కూడా నమ్మకం ఉంటుంది గవర్నమెంట్ మీద. చట్టం అందరికి సమానము అని ఒక మెసేజ్ పాస్ చేయాలి. అందుకోసం మాకు న్యాయం, మా కొలీగ్ జరిగిన అన్యాయానికి న్యాయం చేకూర్చమని మేము గవర్నమెంట్ని తరపు నుంచి అడుగుతున్నాం.
మీరు ఎలాంటి డిమాండ్ చేస్తున్నారు?
గవర్నమెంట్
ఫైనల్గా మీకు ఎలాంటి కంక్లూజన్ కావాలనుకుంటున్నారు అతని నుంచి?
మీడియా ముందుకు వచ్చినప్పుడు కొంత కంట్రోల్డ్గా మాట్లాడితే బాగుండేది. ఇలా దండయాత్రలు చేసి మనల్ని భయపెడదాం అనుకుంటే అది సినిమాలో గూండాయిజంగా ఆయన పనికొస్తుందేమో విలన్గా, కానీ నిజ జీవితంలో ఆయన విలన్గా ఉండడం మా ఎవరు కూడా హర్షించే విధానం కాదు. సో మేము అయితే జరిగింది అయ్యింది కాబట్టి ఆయన మీద తగిన యాక్షన్ తీసుకుంటే కనీసం కొంతలో కొంత మాకు ఉపశమనంగా ఉంటుంది. ఎందుకంటే మాకు కొలీగ్ ఇప్పుడు ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, సియు ఐసీయూలో ఉన్నాడు. అంటే ఎంత స్ట్రాంగ్గా ఆయన దాడి చేశాడో చూడండి. అది అన్ఎక్స్పెక్టెడ్గా చేసిన దాడి కూడా కాదు, అది అదేదో ఇంటెన్షనల్గా చేసినట్టుగా కొట్టాడు. ఆయన ఎముకలు క్రాక్ ఇచ్చినాయి ఏకంగాను, అంత గట్టిగా కొట్టాడు ఆయన. సో అటువంటి పద్ధతి తగ్గించుకోవాలని మేము అడుగుతున్నాం. అలాగే తగిన శిక్ష కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఆయనకి ఇమీడియట్గా వేయాలి. పెద్దవాడు చిన్నవాడిని చూడకూడదు, న్యాయం అందరికీ ఒకటే.
సో ఇక్కడ ఇన్ కేసు అక్కడి నుంచి తప్పు జరిగినట్లయితే కనుక అతనికైతే శిక్ష పడాలని మేము కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా అసలు మంచు ఫ్యామిలీలో ఏం జరుగుతుంది, అసలు ఎవరిది తప్పని మీరు అనుకుంటున్నారు?
అంటే అవన్నీ మేము చెప్పమండి, ఎందుకంటే అది కనుక్కుందుకే మేము వెళ్ళాము యాక్చువల్గా, అది వాళ్ళు చెప్పాలి. కానీ మేము ఎక్స్పెక్ట్ చేసి ఏదో ఊహాగానాలు చెప్పాలి అనేది మాది కాదు. ఎందుకంటే మీడియా అంటే నిజాల్ని బయట పెట్టాలి, అంతేగాని మనం మన ఊహల్ని పెట్టడం కాదు. అది కనుక్కుందుకు వెళ్ళేందుకే ఆ దాడి జరిగింది, కానీ నిజాలు ఏంటి అన్నది వాళ్ళే చెప్పాలి. ఇంకా మాకు నిన్న ఆ ఇన్సిడెంట్ వల్ల మేము కనుక్కోలేకపోయాము. సో ఇంకా ఏదైనా ఉంటే మీరు రాబోయే రోజుల్లో మీకు తెలుస్తాయి నిజాలు.
సో చూస్తున్నాం కదా పరిస్థితి, ఇది పరిస్థితి. అయితే ఇక్కడ మనకు వచ్చేసి నిన్న జరిగిన ఏదైతే సంఘటన ఉందో అక్కడ మంచు ఫ్యామిలీకి ఫామ్ హౌస్ ఏదైతే ఉందో అక్కడికైతే కవర్ చేయడానికైతే మీడియా మిత్రులు అయితే వెళ్ళడం అయితే జరిగింది. మీడియా ప్రతినిధులు అక్కడికి manchu manoj తరపున అయితే వెళ్ళడం అయితే జరిగింది. అంటే అతను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారానే అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ మోహన్ బాబు గారు నేను చెప్తున్నట్టే చెప్పి అలా అతని దాడి ఇది మైక్ తీసుకొని అక్కడ దాడికి పాల్పడ్డట్టు కూడా మనమైతే విజువల్స్లలో చూస్తున్నాము. సో అదే విధంగా అక్కడికి పాల్పడ్డ తర్వాత అతనికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి అయితే సిపి నుంచి అక్కడున్న పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో రాచకొండ పోలీస్ స్టేషన్ సిపి నుంచి అయితే విచారణకి రావాలని చెప్పేసి అక్కడికి అతనికైతే కంప్లైంట్ వెళ్ళడం అయితే జరిగింది. అదేవిధంగా అతను అస్వస్థతకు గురై ఇప్పుడు గచ్చిబౌలి హాస్పిటల్లో అయితే చేరినట్లయితే తెలుస్తుంది మోహన్ బాబు గారు అయితే. అదేవిధంగా ఎవరినైతే దాడి చేశారో సో అతను కూడా ఇప్పుడైతే హాస్పిటల్ ఐసీయూలో ఉన్నారని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇంతకు అసలు మంచు ఫ్యామిలీలో ఏమవుతుంది అని మనం మాట్లాడుకుంటే కనుక సో మంచు ఫ్యామిలీలో వచ్చేసి manchu manoj గారికి అదేవిధంగా manchu mohan babu గారికి తండ్రి కొడుకుల మధ్య చాలా విభేదాలు అయితే అవుతున్నట్లు మనకు తెలుస్తుంది. అయితే వాళ్ళిద్దరి మధ్య manchu manoj కూడా క్లారిటీ అయితే ఇచ్చాడు, నేను ఎలాంటి ఆస్తి కోసము ఎలాంటి ప్రాపర్టీ కోసం అయితే నేను ఇదంతా చేయడం లేదు, కేవలం నేను వచ్చేసి ఇదంతా ఏదైతే మా యూనివర్సిటీలో జరుగుతున్న అక్రమాలు అన్యాయాల గురించే మాట్లాడుతున్నాను అంతే తప్ప దాని గురించి పోరాడుతుండగా నన్ను అయితే దూరం చేస్తున్నారు. సో నేను ఇదంతా ఇక్కడితో ఆపను, నేను ఎక్కడికైనా వెళ్ళడానికి రెడీ అని చెప్పేసి manchu manoj అయితే అలా మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా manchu vishnu దీని మీద అయితే ప్రతి ఒక్క కుటుంబంలో ఇదన్నీ సహజమే అంటూ కొంచెం అలా మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా మంచు లక్ష్మి గురించి మాట్లాడుకుంటే కనుక బాయ్ హైదరాబాద్ అని చెప్పేసి నిన్న ఇన్స్టాగ్రామ్లో కూడా స్టోరీ పెట్టడం అయితే జరిగింది. సో ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే కనుక అదేవిధంగా ఎవరైతే బౌన్సర్స్ ఉంటారో, ఇప్పుడు manchu mohan babu గారు కానివ్వండి, అదేవిధంగా manchu manoj గారు కానివ్వండి, వీళ్ళ బౌన్సర్స్కి మనోజ్ని కూడా దాడి పడ్డట్లు, మనము మనోజ్ని కూడా కొట్టినట్లు ఆ విజువల్స్, ఆ చొక్కా చుట్టుకో మొత్తము చొక్కా చింపేసుకొని, అదేవిధంగా ఫస్ట్ డే మనం చూసుకున్నట్లయితే కనుక ఆ కాలుతో కుంటుతున్నట్లు మనం బంజారా హిల్స్లో హాస్పిటల్లో చేరిన విజువల్స్ కూడా మనం చూసాము. అదేవిధంగా నిన్న జరిగిన సంఘటనలో కూడా manchu mohan babu గారు అయితే మనోజ్ని చాలా దారుణంగా కొట్టినట్లు కూడా అందులో కూడా విజువల్స్ అయితే చాలా కనిపించాయి. అదేవిధంగా మొదట నా కూతురు లోపల ఉంది రే, గేట్లు తీయండి అని చెప్పేసి manchu manoj గారు అయితే మాట్లాడడం అయితే జరిగింది అక్కడ. అదేవిధంగా జై శ్రీరామ్ అంటూ ఇప్పుడు మొన్నటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో సీజ్ the ship అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్న మాట ఎంత ఫేమస్ అయిందో, ఇప్పుడు అదే మాట జై శ్రీరామ్ అని చెప్పేసి కూడా ఇప్పుడు నిన్న manchu manoj గారు జై శ్రీరామ్ అంటూ గేట్లు బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళి తండ్రితో ఏదైతే విభేదాలు ఉన్నాయో తండ్రితో గొడవ పడి బయటకి రావడం అయితే జరిగింది.